హాయ్ దోస్తులు, ఈరోజైతే మేక తలకాయ తీసుకొచ్చాను. తీసుకొచ్చి కర్రీ చేయబోతున్నాను. చూడండి, ఈ విధంగా మీరు కూడా కర్రీ చేసుకోవచ్చు. 1 కేజీ మేక తలకాయ కొనుక్కొని తీసుకొని వచ్చాను. ఇందులో కావాల్సిన పదార్థాలు మీరన్నీ రెడీ చేసుకోండి. మేక తలకాయ 1 కేజీ, ఆనియన్, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, లవంగ, ఇలాచి, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత 1 కేజీ మేక తలకాయ తీసుకొని బాండి పెట్టుకున్న తర్వాత ఆనియన్స్, ఉల్లిగడ్డ, కొత్తిమీర, చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ కలిపి వేసి అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు మరిగించాలి. కొద్దిసేపు ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి, చూస్తున్నారు కదా. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు మరగాలి. బాగా మరిగిన తర్వాత ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు మీరు వేయిస్తూనే ఉన్నారు. వేయించిన తర్వాత ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా ఇంకా కొంచెం సేపు అట్లే వేగిన తర్వాత అందులో మటన్ ముక్కలు వేసి ఇలా కలపాలి. మేక తలకాయ ముక్కలు వేసి ఇలా కలపాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా మంచిగా కలిపి కలిపి ఇలా ఒక పీస్ తీసుకొని తింటే బాగా ఉడికి ఉడికి మెత్తగా పడిపోయి ఓ టేస్ట్ తీసుకొని తిన్నాను, చాలా అద్భుతంగా ఉంది. లాస్ట్కి ఈ విధంగా రెడీ అయిపోయింది మేక తలకాయ కర్రీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది మేక తలకాయ కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్?